అంటే whatever it may be, he can solve. He can solve all your problems and he can set you free. He can lift your face. He can make you great. ఏ సమస్య అయినా ఆయన సాల్వ్ చేయగలడు. ఆయన సాల్వ్ చేయలేని సమస్య ఏదీ లేదు. ఆ ప్రధాని కనుగొన్నాడు యేసు ప్రభువే పరిష్కారం అని. ఈరోజు మీరు కనుగొన్న మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలకి యేసుక్రీస్తు పరిష్కారి అని మీరు కనుక్కున్నారా? నేను కనుగొన్నానా అనేది పరిశుద్ధాత్మదేవుడి ఉదయం మన ముందుంచుచున్న ప్రశ్న. కానీ ఒకటి, ఆ రోజు ఆ ప్రధానికి ఉన్నంత ఇంట్రెస్ట్ ఇవాళ మనకు లేదు, ఆసక్తి. కానీ దేవుణ్ణి ఎలా ఆరాధించాలి? ఆసక్తితో నిన్ను పాడి స్తుతించేద ఆశ్చర్యమాశ్చర్యమే.